హాయ్ మా సునీత గారు ఉన్నారా?
జస్ట్ ఇప్పుడే వెళ్ళారండి.
అయ్యో, సునీత గారు ఉన్నారని వచ్చాను. అయినా పర్వాలేదులే, డ్రెస్సెస్ చూసేసుకుంటాం కదా.
పర్వాలేదు. ఓకే అండి.
నేను సునీత వస్త్రధారకు వచ్చానండి. ఓపెనింగ్ రోజున రావడమే, మళ్ళీ రాలేదు. ఉండు మా వాళ్ళు పలకరిద్దాం. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సునీత వస్త్రధారకు వచ్చానండి. మా కోడలు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తను రావడానికి పాపం పాపతోటి, చంటి పాప కదా, కుదరలేదు. మార్నింగ్ నుంచి అనుకున్నాము, చంటి పాప వల్ల కుదరలేదు. అయితే నేను కొన్ని డ్రెస్సులు తీసుకుంటున్నాను. నేను తీసుకుంటూ మీకు కూడా ఈ షోరూంలో ఏవేవి ఉన్నాయో చూపిస్తాను. ఎందుకంటే సంక్రాంతి సీజన్ కదండి, సంక్రాంతి టైము ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకునే వారికి, అలాగే షోరూమ్కి రావాలనుకునే వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు వెకేషన్కి చాలా అన్ని స్టేట్స్ నుంచి, అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ అమెరికా నుంచి అయితే సగం మంది పైన వచ్చారేమో అని చెప్పచ్చు. చాలామంది ఇప్పుడు ఈ టైంలో బాగా వస్తారు. మిగతా దేశాల నుంచి కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు సెలవులు ఉంటాయి పిల్లలకి. వెళ్ళిపోతున్న వాళ్ళకు కూడా షాపింగ్ ఈజీ అవ్వాలంటే బెస్ట్ ఎక్కడ దొరుకుతాయి అనేది నేను కొన్ని కొన్ని ప్లేసెస్ అన్నీ సెలెక్ట్ చేసుకుని చూపించడం జరుగుతుంది. నేను కొంటూ మీకు కూడా చూపిస్తాను. అయితే సునీత్ గారు ఉంటే ఇంకా బాగుండేది. మన టీటీహెచ్ సునీత్ గారు అంటే ఓపెనింగ్ రోజున వచ్చాను, తను కూడా ఉంటే చక్కగా ఆమెను కూడా కాసేపు కలిసి మాట్లాడుకుంటూ హాయిగా ఏమేమి వెరైటీస్ ఉన్నాయో తెలుసుకోవచ్చు.
అవును.
అయితే వీళ్ళు కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. నేను చూస్తూ అలాగే షోరూమ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎలా ఇప్పుడు చూస్తుంటే చాలా కలెక్షన్ కనబడుతుందమ్మా కదా, చాలా కలెక్షన్ పెరిగింది మొత్తం అంతా కూడా.
అవునండి. మార్నింగే వచ్చిందండి.
అంటే బడ్జెట్ రేంజ్ నుంచి అన్నీ కూడా పెట్టినట్టున్నారేమో కదా.
అవును మేడం.
అచ్చా, అంటే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయా?
అవునండి. మెటీరియల్స్ ఉన్నాయండి. త్రీ
మెటీరియల్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
సెవెన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఉమ్, ఉన్నాయి మేడం.
సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయా? డ్రెస్సెస్ అయితే
డ్రెస్సెస్ కూడా అలాగే సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయండి.
సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉంది Daily wear.
డైలీ వేర్ అయితే. ఉమ్.
మరి ఇంకే పండగలు ఫెస్టివల్ కలెక్షన్ వచ్చిందా?
ఆ, వచ్చింది మేడం.
పార్టీ వేర్ ఎంత నుంచి ఉన్నాయి?
టూ థౌజండ్ దగ్గర నుంచి ఉన్నాయి.
టూ థౌజండ్ దగ్గర నుంచి మంచిగా.
ఆ, ఆ, ఓకే మేడం.
అయితే మరి ఆలస్యం చేయకుండా ఒకసారి చూద్దాం. మొత్తం ఏంటంటే నేను ఒకసారి అలా అన్నీ చూపిస్తానండి. నాకు నచ్చిన ఎలాగో ఫైనల్గా నేను తీసుకున్నాక మీకు అవి కూడా చూపిస్తాను. అయితే ముందు మనం డ్రెస్ మెటీరియల్స్ చూసేద్దామండి.
ఆ, ఓకే మేడం.
సునీత టీటీహెచ్ సునీత గారు మీ అందరికీ పరిచయమే. కూకట్పల్లిలో కొత్త స్టోర్ లాంచ్ అయింది కదండి. ఇంచుమించు ఆవిడ ప్రతిరోజు వీడియోలో లైవ్ చూపిస్తున్నారు, చాలామంది తీసుకుంటున్నారు. సో మన సబ్స్క్రైబర్లకు కూడా పరిచయం చేస్తే బెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా తీసుకుంటారు. సో రండి, డ్రెస్సెస్ కూడా చూపిద్దరిగా.
Okay madam.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని వస్తాయి అనుకుంటా కదా.
ఆ, అవును మేడం.
ఇవి ఎంత నుంచి ఉండొచ్చమ్మా?
ఇది దుప్పటా వస్తుంది.
టూ థౌజండ్ నుంచి స్టార్ట్.
టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయా? అచ్చా, ఇది బాగుంది. ఇది దుప్పటా వచ్చిందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మనకి. బాగుంది. చాలా బాగా ఇష్టపడుతున్నారమ్మా ఇప్పుడు ఇవి, చాలా బాగా ఇష్టపడుతున్నారు.
అవును మేడం. అవును.
బాటమ్ ఉండదేమో కదా?
ఆహా! ఉండదు మేడం వీటికి.
అచ్చా, పైన మనకి టాప్ ఒకటి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ జామ్దాని వీవింగ్. ఎంత ఉంది ఇది ప్రైస్? ఒకసారి దీన్ని చూసి చెప్పేసేయండి, ఎందుకంటే ఎవరన్నా కావాలనుకున్న వారు కూడా తీసుకుంటారు.
Three thousand four seventy five.
అచ్చా, three thousand four seventy five అండి. ఇలా వస్తుంది.
అంటే వీవింగ్ని బట్టి వస్తుంది మేడం.
అచ్చా, వీవింగ్ మారిన దాన్ని బట్టి మనకి దుప్పటా కూడా చాలా చక్కగా వస్తుంది.
ఒక్కోటి ఒక్కో రేటు. మారిన దాన్ని బట్టి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇందులో కూడా కలర్స్ కావాలంటే మీకు నేను పిక్ పెడతాను, మీరు దాన్ని బట్టి అది సారీ మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా చూపిస్తారు. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా.
ఇది సేమ్ కాస్ట్ మేడం, అది కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
అచ్చా, ఇవి టూ థౌజండ్ దాకా ఉన్నాయా? ఇది చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం, మీరు దుప్పటా ఓపెన్ చేయండి, నేను టాప్ ఓపెన్ చేస్తాను. ఇవన్నీ బాటమ్ ఏంటంటే మీరు సెట్ చేసుకోవచ్చు. బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ. బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది, అంతేనా?
అవును. అవును మేడం.
అది దుప్పట మనకి టూ థౌజండ్ చేంజ్లో ఉంది.
ఇది దుప్పట.
క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా.
అవును మేడం.
అసలు వచ్చేది సమ్మరు, చాలామంది యూనిక్గా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా.
అవును సార్.
ఇది ఒక కలర్ ఉందండి, మీరు ఫోటో పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. నెక్స్ట్ ఇది జామ్దాని వస్తుంది కదా, జామ్దానీలో ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్
అవును మేడం. ఇందాక చూపించాం కదా మేడం, అలాగే ఇది కూడా.
అందులో వెరైటీలో.
అందులో కలర్ ఇది.
అచ్చా, మనం ఇప్పుడు ఇంతకుముందు చూసిన దాంట్లో కొంచెం డిజైన్ మారుతుంది.
కలర్.
మీరు చెప్పినట్టు మనకి వీవింగ్ చేంజ్ అయ్యే కొద్దీ ప్రైస్ మారుతూ ఉంటుంది.
అవును మేడం, అంతే. ఇది దుపట్టా దాని.
దుపట్టా కూడా చాలా బాగుంది. అసలు క్లాత్ ఎంత బాగుందో మెత్తగా.
స్మూత్గా చాలా బాగుంది.
ఏదైనా కావాలంటే మీకు నచ్చితే మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరికొన్ని కూడా చూపిస్తానండి, వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇది కాటన్ వస్తుంది కదా,
ఇది ఖాదీ సిల్క్.
ఇది కాటన్ వచ్చి మనకి షిఫాన్ దుప్పటా వస్తుందండి. అసలు సమ్మర్ అంటే ఇంక ఇవే చాలామంది ఇష్టంగా కడుతూ ఉంటారు.
అవును.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి? ఇది టాప్, బాటము, దుప్పటా.
ఇవి సెవెన్ నైన్టీన్ ఫిఫ్టీ
ఒకసారి ప్రైస్ చూడండి ఎంత ఉందో. ఈ కాటన్ కూడా చాలా బాగున్నాయండి. షిఫాన్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటాయి. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి స్పెషల్ అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేటప్పటికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి టాప్ ఇలా వస్తుంది. చాలా కలెక్షన్ ఉంది ఇదైతే. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
Seventeen fifty. అచ్చా, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. సేమ్ ఇప్పుడు నేను చూపించిన వెరైటీ అనే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు ఏదైనా కావాలంటే ఈ సెవెంటీన్ ఫిఫ్టీలో ఈ కాటన్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి కోటా బై కోటా అండి.
అచ్చా, ఇది కోట. కోట ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
కోటా by నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అండి.
అచ్చా,
ఇందులో కూడా చాలా కలెక్షన్. కలర్.
ప్యూర్ కాటన్ కోట అండి. ఇది కూడా కలెక్షన్ చాలా బాగా వచ్చింది. మొత్తం చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రూమ్లో అన్నీ కూడా మనం మొత్తం డ్రెస్ మెటీరియల్సే. ఈ రూమ్ అంతా చూపించమ్మా.
అవును మేడం.
మొత్తం అన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ వస్తాయండి. ఇవి వచ్చి మనకి కాటన్ కోట మనకి నైన్టీన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవి ఇలా చూపించామా.
నైన్టీన్
దుప్పటా ఇదే వస్తుంది, ప్లస్ మనకి బాటమ్ టాప్.
టాప్ మేడం. దీనికి లైనింగ్ కూడా వస్తుంది.
ఓ అచ్చా, లైనింగ్ కూడా వస్తుంది.
నైన్టీన్ ట్వంటీ ఫైవ్. దీనికి కోటా వాటికే వస్తుంది లైనింగ్.
ఆహా, కోట వాటి వరకు లైనింగ్ కూడా వస్తుంది.
లైనింగ్ వస్తుంది.
చాలా బాగున్నాయండి. నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి. వేరే వెరైటీ ఇది టస్సర్లో వస్తుంది మనకి.
Nineteen twenty five.
ఇది ఫ్యాన్సీ టస్సర్లో ఉందండి. మామూలుగా డ్రెస్ మెటీరియల్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
Seven fifty దగ్గర నుంచి ఉంది మేడం.
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉండొచ్చు పార్టీ వేర్ అంటే?
ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఫైవ్ థౌసండ్ దాకా ఉన్నాయి.
ఉన్నాయండి.
ఇవి కూడా బాగున్నాయండి. మనకి ఖాదీలో వస్తాయి, జామ్దాని వీవింగ్ ఇది కూడా.
ఇది ఇది
ఇవి ఎంతవరకు ఉన్నాయి? మంచి కలర్స్ ఉన్నాయండి. ఇంకా అక్కడ కలర్స్ కూడా ఉన్నాయి. ఆ కలర్స్ చూపించమ్మా.
ఇది ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్.
అచ్చా, ట్వెల్వ్ నైంటీ ఫైవ్.
ఇది హ్యాండ్లూమ్ మేడం.
అచ్చా,
హ్యాండ్లూమ్ కాదు ఇది, ఏమంటారు, power loom power loom power loom
మనకి పవర్ లూమ్ అని అంటారు. అది pure మనం కాటన్లో చూపించాం. ఇది పవర్ లూమ్లో వస్తుందండి.
power loom.
కానీ అసలు హ్యాండ్ బాగుంటుంది ఇది కూడా.
ఇవి కూడా చాలా పెద్దగా వచ్చినాయి మేడం.
దుప్పట
దుపట్టాస్ టూ అండ్ హాఫ్ వచ్చినాయి.
దుప్ప ఇది టాప్ వస్తుందేమో. టా ఇది కూడా బాటమ్ ఉంటుందా? ఓన్లీ టాప్ దుప్పటానా?
బాటమ్ లేదు మేడం దీనికి.
లేదు, ఓన్లీ ఇవి దుప్పటా అండ్ టాప్ వస్తుంది. సారీ, మనకి టాప్ వస్తుందండి, రెండు వస్తాయి. బాగుంది ఇది కూడా, ఫ్యాబ్రిక్ బాగుంది. మనం లైనింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
సో ఇది ఎలా వస్తుందో మరి, ఇది ఇట్లా వస్తుందేమో కదా, ఇలా వచ్చి
ఆ, ఆ, అంతే మేడం. ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది ఇక్కడ హ్యాండ్స్కి.
అచ్చా బ్యాక్.
ఇది చాలా పెద్దగా చాలా ఎక్కువ వచ్చింది క్లాత్ కూడా.
కానీ చాలా బాగుంది అసలు, ప్యూర్ కంటే కూడా చాలా బాగుంది. ఇది హ్యాండ్స్కి వచ్చి ప్లస్ మనకు దుప్పటా చూడండి ఎంత బాగుందో అసలు.
కిందకు వచ్చేస్తుంది మీకు వేసుకుంటే.
చాలా పెద్ద దుప్పట, అంటే మనకి ఆల్మోస్ట్ చీర పన్నాలాగా ఇచ్చారు.
టూ అండ్ హాఫ్ మీటర్స్. అవును.
చాలా బాగుంది.
ఇవి పవర్ లూమ్ మేడం.
పవర్లు ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
Twelve hundred twenty five rupees.
Twelve hundred twenty five. మనకి పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు, పన్నెండు వందల యాభై అలా ఉన్నాయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా వెళ్దాం.
ఇందులో చాలా కలర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఉమ్.
ఈ కలర్స్ మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు చూసుకుని తీసుకోవచ్చు.
ఉమ్.
చాలా బాగుంది. ఇప్పుడు మా కోడలికి ఇవి స్టిచ్చింగ్ అంటే అయ్యే పని కాదు, మన డ్రెస్సెస్ కూడా చూసేద్దాం. ఇది కూడా బాగుంది. ఇది చందేరి వస్తుంది కదా, చందేరి ఫ్యాబ్రిక్ అండి.
ఇవి
ఇది ఎంత ఉందండి?
Seventeen forty five madam.
Seventeen forty five అండి. ఇది చందేరి, ఇది టాప్ వస్తుంది. దీనికి కూడా మనకి ఏంటంటే బాటమ్ లేదనుకుంటా, బాటమ్ లేదు, కానీ చాలా బాగుంది.
లేదు మేడం.
ఇది కూల్గా భలే ఉంది. దుప్పటా కూడా ఒకసారి ఓపెన్ చేయండి. టిష్యూ దుప్పటా ఇచ్చారు. దుప్పటా చాలా బాగుందండి, బాగా నచ్చింది నాకు ఇది. మీరు చక్కగా ఎవరైనా ఉంటే స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు కావాలనుకుంటే కలర్స్కి వెళ్ళచ్చు.
కలర్స్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ క్రేప్లో వచ్చింది, ఇది కూడా బాగుంది. ఈ క్రేప్లో కూడా చాలా ఉన్నాయండి. నేను ఊరికే ఒక్కటి మన కోసం తీయమన్నాను, కాకపోతే ఇప్పుడు మాకు రెడీమేడ్ అవ్వదు.
హ్మ్.
కానీ మీకు ఎవరికైనా సారీ స్టిచ్చింగ్ అనేది నాకు టైం లేదు, మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు క్రేప్, ఎన్నాళ్ళకు చూస్తున్నానో, చాలా రోజులైంది క్రేప్ చూసి. ఇలా వస్తుందండి, ఎంత బాగుందో హాయిగా. మనం కూడా ఏమైనా పిల్లల దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఇలాంటివి తీసుకుంటే అక్కడ వాషింగ్ మిషన్కి చాలా బాగుంటాయి.
అవును. వాషింగ్‌కి ఇబ్బందుండదు. ఇబ్బందుండదు.
అవును, చాలా డ్రెస్ మెటీరియల్స్ అండి, మంచి మంచి క్లాత్ కూడా చాలా బాగుంది.
కాటన్ అయితే కొంచెం ఇబ్బంది.
అమ్మో పర్సనల్గా ఒకసారి రావాలి అయితే, ప్రశాంతంగా వచ్చి షాపింగ్ చేసుకోవాలి.
<chuckles> తప్పకుండా మేడం రావాలి. <chuckles>
బాగున్నాయి. ఆ రోజు ఓపెనింగ్ రోజున వచ్చాను, హడావుడి అయిపోయింది. అసలు మా కోడల్ని తీసుకుని వద్దాం అనుకున్నాను, కుదరలా. ఇది కూడా బాగుందండి చందేరీలో దుప్పటా ఎంత బాగుందో అసలు. ఇది దుప్పటా కదా ఇది, ఈ ఒక్క దుప్పటా చాలు మనకి ఎన్ని డ్రెస్.
అవునండి. కాస్ట్ గూడా తక్కువే ఉంది మేడం. ఫోర్టీన్ థర్టీ ఫైవ్.
అచ్చా, ఫోర్టీన్ థర్టీ ఫైవ్లో ఇది మనకి టాపు బాటము అన్నీ ఇచ్చేసారండి. చందేరి ఫ్యాబ్రిక్ నాకు ఇదైతే ఎంత బాగా నచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
అహా! లేదు మేడం. సింగిల్ కలర్.
సింగిల్ వస్తుంది కానీ సేమ్ ఇదే కలర్లో వస్తుంది.
సింగిల్ వస్తుంది. ఆ! ఇదే కలర్.
ఎంత బాగుందోనండి, బ్యూటిఫుల్, చాలా బాగుంది.
ఇది కూడా తక్కువే మేడం.
అచ్చా, చాలా బాగున్నాయండి డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మన డ్రెస్సెస్ కూడా ఒకసారి చూద్దాం. ఇది కూడా మనకి కాటన్లో వస్తుంది. చక్కగా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. సునీతాస్ వస్త్రధార కూకట్పల్లి అడ్రస్ చెప్తారు ఒకసారి మీరు?
వివేకానంద నగర్ కాలనీ అండి. వివేకానంద కాలనీ
వివేకానంద నగర్ కాలనీ మనకి మెయిన్ రోడ్లో కనిపిస్తుంది. ఈ రోడ్ని ఏమంటారు?
లోపలికొచ్చాక హ్మ్.
సెకండ్ సెకండ్ స్ట్రీట్లాగా వస్తుంది.
<chuckles>
ఓకే, నేను మళ్ళీ చెప్తాను, తను కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. సునీతాస్ వస్త్రధార, మీరు లొకేషన్ కూడా పెట్టుకుని వచ్చేసేయచ్చండి. కూకట్పల్లిలో కొత్తగా స్టోర్ లాంచ్ చేశారు మన టీటీహెచ్ సునీత్ గారి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
వాసిరెడ్డి వాసిరెడ్డి స్వగృహ ఫుడ్స్.
అచ్చా, నేను తీసుకుని నేను అడ్రస్ నేను లొకేషన్ అన్నీ ఇస్తానండి. ఇది ప్యూర్ క్రేప్ వస్తుంది అనుకుంటా కదా.
హ్మ్. అవును మేడం.
సారీ, ఇలా పార్టీ వేర్ కూడా ఉన్నాయండి. మీరు వెళ్ళాలనుకుంటే ఇలా పార్టీ వేర్ కూడా వెళ్ళచ్చు. ఎంత బాగుందో, ఆర్గంజా వచ్చింది ఇది, మంచి ఆర్గంజాలో ఉంది. ఇదంతా వర్క్ వచ్చింది. ఒక్కసారి దుప్పటా కూడా అయ్యమ్మా చూద్దాం. దుప్పటా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా అది డ్రెస్? ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఇది మార్నింగే వచ్చింది మేడం.
వావ్, మార్నింగే వచ్చిందా?
అందుకనే మార్నింగే వచ్చింది.
బా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి దుప్పట.
ఆ!
మీకు ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. సంక్రాంతి స్పెషల్. ఇక మనం కొన్ని డ్రెస్సెస్ కూడా చూసేద్దాం రండి.
అవును మేడం.
ఇవి లాంగ్ ఫ్రాక్స్.
అవును మేడం.
ఎంత నుంచి మామూలుగా స్టార్ట్ అవుతాయండి మనకి లాంగ్ ఫ్రాక్స్?
లాంగ్ ఫ్రాక్స్ సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయి మేడం.
అంటే ఉండడం ఉంటాయి కానీ మంచిగా కావాలనుకుంటే మీరు బడ్జెట్ పెంచుకుంటారు.
ఆ! ఆ!
కానీ లాంగ్ ఫ్రాక్స్ బాగున్నాయండి, చాలా బాగుంది.
ఇవైతే సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
సెవెంటీన్ ఫిఫ్టీయా?
హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి, కలెక్షన్ బాగుంది.
బావుంది మేడం. ఇది ప్యూరు, ప్యూర్ కాటన్ మేడం ఇది.
ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుందండి.
హ్మ్.
లాంగ్ ఫ్రాక్స్లో కూడా మనకి కాలర్ వెరైటీ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది. ఇది తీసుకుంటానమ్మా, ఇది ఒకటి పక్కన పెట్టండి, బాగుంటుంది కోడలికి.
Okay madam.
ఇది బాగుంది.
హ్మ్.
ఇది ఎంత ఉందో ఒకసారి చూడండి.
Fourteen fifty madam.
అది బాగుంది, అది పక్కన పెట్టండి. తర్వాత మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay madam.
కానీ క్వాలిటీ బాగుందండి, మంచిగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా అసలు మిషన్లో అమెరికాలో అలా వెళ్ళిన వాళ్ళు, దూరంగా ఉన్న పిల్లలు ఎవరన్నా, లేకపోతే హాస్టల్స్లో ఉన్న పిల్లలు చక్కగా మనం వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు.
ఆ! ఏసినా గాని ఆ! ఇది బావుంటది మేడం. ఆ! ఇది.
ఇవి మనకి Dress Materiel కదా, దుపటాసా?
కాదు మేడం. దుప్పటాస్ మేడం.
అచ్చా, బాగున్నాయండి. ఇవి మనకి హజ్రక్ ప్రింట్లో మొడాల్ సిల్క్.
ఆ! అవునండి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా దుప్పటా?
ఇది two thousand five hundred madam.
అచ్చా, ప్యూర్ వస్తుందేమో.
ప్యూర్.
అంటే మనం డ్రెస్ వైట్ అలా తీసుకుని మనం ఇప్పుడు బాగా ఫ్యాషన్ అండి దుప్పటాస్ అయితే, చాలా ఫ్యాషన్. బాగున్నాయి, ఇందులో మంచిగా ఉన్నాయండి. మీకు ఏమైనా కావాలంటే మీరు video కాల్లో చూసుకోవచ్చు, వీడియో కాల్లో చూపిస్తారు.
Colours colours ఆ! ఇదేమో జరీ వచ్చింది మేడం.
అచ్చా, ఇది జరీ వచ్చింది. జరీ వచ్చిందన్న కాస్ట్ కొంచెం మారుతుందా?
ఆ! Three thousand madam.
Three thousand. ఎంత బాగుందో, అంటే డ్రెస్ని బట్టి డిజైన్ చేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
ఆ! అవును మేడం.
ఇవన్నీ త్రీ పీస్ సెట్ డ్రెస్ అనుకుంటా.
ఆ! అవునండి.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? ఇది బాగుంది.
మామూలుగా డైలీ వేర్ అయితే సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయి మేడం.
అంతే, మనం దాన్ని బట్టి మా మనం మామూలుగా షోరూంలో డ్రెస్సెస్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఆ!
ఒకవేళ ఇలా త్రీ పీస్ తీసుకోవాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి హయ్యెస్ట్
ఆ! హైయెస్ట్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ నుంచి టెన్ లోపల ఉంటాయి, ఆరేలో అనుకోవచ్చు.
టెన్ లోపు ఉంటాయి. ఆ! ఉంటాయి.
అవి కూడా ఒకసారి చూద్దాం, నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
డ్రెస్సెస్ కూడా మీరు మీ ఇష్టం అండి, మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది. నన్ను అడిగితే సంక్రాంతి స్పెషల్గా మీరు స్టోర్ని విజిట్ చేసుకుని మీరు చూసుకోండి. మన సునీత గారు మీ అందరికీ తెలుసు, తను లైవ్లు కూడా చేస్తున్నారు ఛానల్లో. మీరు సలహా చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఫ్యాషన్ ఏమో కదా ఈ డ్రెస్సులు, చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
అవును మేడం. కాలేజ్ స్టూడెంట్స్‌కి అయితే చాలా బావుంటది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
ఆ!
ఇది three thousand one twenty five అండి. వెనకాలంతా వర్క్ అసలు ఎంత బాగుందో. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలకి బాగుంటాయండి. ఇదో కలర్ తీస్తాను, ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది కలర్ కాంబినేషన్.
ఇందులో అయితే కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇందులోనా?
హ్మ్.
అచ్చా, ఇది వచ్చి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఒకసారి ఇది కూడా ఒకసారి చూపించండి నాకు తర్వాత కలర్స్.
Okay madam.
మా అమ్మాయికి కావాల్సింది తీసుకుంటా. సంక్రాంతి కదండి, అమ్మాయికి పంపిస్తున్నా, కోడలు వెళ్ళిపోతుంది, కొన్ని కోడలు కూడా ఇచ్చేస్తే తను వస్తుందేమో ఇద్దరం చేద్దాం అనుకున్నాం, ఇంకా పాపతో అసలు కుదరలా.
హ్మ్. అవును. తీస్
వచ్చుంటే మొత్తం ఈ షాప్ చుట్టబెట్టేసేవాళ్ళం, అంత బాగున్నాయి కలెక్షన్.
అవునవును.
క్లాత్ బాగుంది.
మీరు తీసుకోండి మేడం. పిల్లలు ఆ!
ఇదెంత కొన్ని కలర్స్ పట్టుకెళ్తాను, ఒకవేళ అమ్మాయికి ఫొటోస్ పంపించేస్తా, మిగతావన్నీ ఉంచేస్తాను నచ్చినవి తీసుకుని. ఇది టాప్స్ ఏమో కదా,
ఆ! అవును మేడం.
లెవెన్ లెవెన్ హండ్రెడ్.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది. ఇప్పుడు నాకు కూడా జర్నీస్కి అవసరం అవుతాయి.
అవును మేడం, ఎలా వాష్ చేసినా ఉంటుంది.
చాలా బాగుంది. అది ముందు ముఖ్యంగా నేను చూసిన వరకునండి టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇప్పుడు తను చెప్తున్నట్టు మీరు ఎలా అయినా వాష్ చేసేయండి, వాషింగ్ మిషన్లో పడేసేయండి, హాయిగా మన్నుతాయి. లెవెన్ హండ్రెడ్లో ఎంత బాగుంది, చక్కగా వర్క్ వచ్చి క్లాత్ కూడా చాలా బాగుంది.
అవును, ఇక్కడ పైనుంచి వచ్చింది వర్క్ కూడా.
బాగున్నాయండి. ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేసి చూడండి. సంక్రాంతి స్పెషల్గా అందరికీ ఒక షాపు రెండు షాపులు చూస్తే సరిపోదు కదా, అందుకోసం నా లిస్ట్లో కొన్ని మంచి మంచి డ్రెస్ స్టోర్లు అన్నీ కూడా యాడ్ అవుతున్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీరు చూసుకోండి. నేను లొకేషన్ ఫోన్ నెంబర్స్ ఇస్తాను. ఇలాంటి టాప్స్ చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి మేడం,
ఊరికే కొన్ని పెట్టారు, ఇలా రమ్మ ఒకసారి కొన్ని పెట్టారు, ఇలా చూపించి మీరు ఏదైనా కావాలనుకుంటే
కొన్ని పెట్టామండి. ఒక్కో ఇలా తీద్దాం మేడం, ఇలా
టూ థౌజండా అచ్చా నేను తీసిస్తాను, మీరు అలా పట్టుకోండి.
ఇలా.
ఇలా తీద్దాం, బాగుంది. టాప్స్ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు. ఇవి మాత్రమే అని కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ ఒక్క దాంట్లో మనం చూపించలేం కాబట్టి ఇలాంటివి మేము కూడా యూస్ చేయొచ్చు కదా జర్నీస్కి వాటికి.
అవును మేడం, జర్నీస్కి బాగుంటుంది.
ఉంది జనవరిలో ట్రిప్ ఉంది నాది, అప్పుడు వచ్చి కొనుక్కుని పట్టుకుపోతా.
Okay madam.
<laughs> చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత నాకు బాగా నచ్చినవి ఈ ఫ్రాక్స్. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? ఇప్పుడు ఈ మధ్యన బాగా చాలా బాగా వేస్తున్నారు ఇటు ఇవి.
Eleven hundred seventy five madam.
అచ్చా, నాకు ఇదైతే నచ్చిందండి, మా అమ్మాయికి తీసుకుందాం అనుకుంటున్నా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆ కలర్స్ ఉన్నాయన్నారు, ఒకసారి నాకు ఇది కూడా చూపించరా?
కలర్స్ ఉన్నాయి. ఇలాగా కోట్ అనమాట ఫుల్.
అచ్చా, వెస్ట్రన్గా కావాలంటే అట్లా వేసుకోవచ్చు,
దీన్ని వేరే దాని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చి మనకి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉందండి. ఒకసారి ఇది కలర్స్ తెప్పించాను.
ఓకే మేడం,
ఇంకొకటి ఏంటంటే ఇది క్లాత్ బాగుంది కదా, వాష్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా ఇలాగా ఇలాగా.
అసలు మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి, అంత బాగుంది, చాలా బాగుంది ఇది. ఇది కలర్స్ తెప్పించండి అమ్మా, నేను అమ్మాయికి తీసుకుంటా, చాలా బాగుంది.
ఓకే మేడం.
కొన్ని పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా చూద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కూర్చుని పోయానండి, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది.
<laughs>
నిలబడి చూపిస్తే నిలబడి తిరగలేకపోతున్నాను.
ఓకే మేడం, కూర్చోండి, మేము చూపిస్తాం.
<laughs> లాంగ్ ఫ్రాక్స్ బాగున్నాయండి, కొంచెం పార్టీవేర్ అడిగాను. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది నేను సెలెక్ట్ చేసి తెచ్చేసుకున్నా. అమ్మాయి నేను వద్దులే, నాకు కొన్ని కలెక్షన్ కావాలని నేనే వెళ్ళిపోయి తెచ్చుకున్నాను. ఇది చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మనకి ఇది కొద్దిగా ఎలా ఉందంటే షిఫాను అలా ఉందండి, చాలా బాగుంది.
అవును అవును madam, chiffon
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
three thousand five hundred madam.
Three thousand. హాయిగా మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అండి.
దీనికి
ఇందులో సైజెస్ అన్నీ దొరుకుతాయి.
ఉన్నాయి మేడం సైజెస్. దీనికి చున్నీ వస్తుంది ఇలా.
అబ్బో మరి ఇంకేమి, చాలా బాగుంది. ఇది బాగుంది, కలర్ బాగా నచ్చింది. ఇంకొకటి కూడా చూపించండి.
దీనికి
ఇది కూడా బాగుంది.
హ్యాండ్స్ ఇలా వస్తాయి,
హ్యాండ్స్ బాగా ఇచ్చారే, వెస్ట్రన్ స్టైల్లో ఉంది.
బటర్ఫ్లై హ్యాండ్స్.
ఎంతవరకు ఉండొచ్చు మేడం?
Four thousand eight ninety five.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ క్రేప్లా ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మంచిగా వర్క్ వచ్చిందండి. పిల్లలకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను సునీత వస్త్రధారకు సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా ఇస్తాను. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. సేమ్ మోడల్, ఇది ఎంత బాగుందండి కదా, కలర్ భలే ఉంది.
కలర్ వేరే కలర్ అండి.
ఈ మోడల్ అదే ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఉన్నాయి madam.
Okay, colours కూడా ఉన్నాయి. కానీ ఇదైతే చాలా బాగుందండి. పిల్లలకి చాలా స్టైలిష్గా కూడా కనబడతారు, చాలా బాగుంది. ఇక తర్వాత డ్రెస్సెస్ కూడా ఒకసారి చూద్దాం. నేను ఫ్రాక్స్లో సెలెక్ట్ చేస్తాను. ఇది పార్టీ వేర్ తీసుకున్నానండి. ఎంత నుంచి ఉన్నాయి madam?
Nineteen nineteen twenty five madam ఇది.
చాలా బాగుంది, నైన్టీన్ ట్వంటీ ఫైవ్.
Twenty five.
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది. మీరు అన్నట్టు వాషింగ్ మిషన్లో హాయిగా వేసేసుకోవచ్చు కదా.
అవును, చాలా స్మూత్గా అలా ఉంది.
నెక్ దగ్గర ఇక్కడ మనకి వర్క్ చేశారండి, చాలా బాగుంది. వర్క్ కూడా చాలా బాగుంది.
దీని దుపట్టా ఇలా.
దుప్పటా దుప్పటా ఇలా వస్తుంది. ఇది నైన్టీన్. ఇందులో కూడా మీకు కలర్స్ లాంటివి కూడా దొరుకుతాయండి. ఇదో మోడల్, ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి చక్కగా, లేదంటే ఆన్లైన్. మెటీరియల్ కూడా చాలా బాగుంది.
అవును మేడం, ఈ దుపట్టా ఇది
ఇది దుప్పట. ఇది మనకి బాటమ్ త్రీ పీస్ సెట్ అండి. క్రేప్ చాలా బాగుంది. టిష్యూ కదా,
టిష్యూ మేడం ఇది. దీని
టిష్యూ వచ్చిందండి. ఇది టిష్యూ వచ్చి నేను లాస్ట్ టైం ఓపెనింగ్ అప్పుడు మా కోడలికి ఇందులో సేమ్ ఇదే కలర్ తీసుకున్నా.
కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
ఆ రోజు తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు. ఇవి త్రీ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. ప్యూర్ టిష్యూ వచ్చి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. బాగుంది ఇది కూడా.
దుపట్టా కూడా ఇలా వచ్చింది చూడండి చక్కగా.
ఆహా, దుప్పటా బాగా వచ్చింది దీనికి. ఒకసారి వేసుకుని ఇట్లా పెడదాం. దుప్పటా బాగా వచ్చిందండి. ఇలా వస్తుంది డ్రెస్ మనకి. దుప్పటా వచ్చి ఇలా వస్తుంది. సునీత వస్త్రధార చాలా బాగున్నాయి కలెక్షన్. మీకు నచ్చింది మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దుప్పటాస్ బాగున్నాయి, ఫ్లోరల్ తోటి అలా రకరకాలుగా వచ్చాయండి.
త్రీ థౌజండ్
హాయిగా డ్రెస్సులు చీరలు మారేసి డ్రెస్సులు వేద్దాం అనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ప్యాచ్ వర్క్లో ఇచ్చి దీని మీద అంతా కూడా వర్క్ చేసుకుంటూ వచ్చారు. మెటీరియల్ బాగుంది. దుప్పటా హైలైట్ అనుకుంటండి.
ఇది దుపట్టా. అవును మేడం.
ఇలా వేయండి. ఇదండి డ్రెస్. ఇందులో సైజెస్
అన్ని ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అచ్చా ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
అన్నీ అంతే అండి ఇప్పుడు చూపించే అన్నీ.
అచ్చా, మీకు ప్రాబ్లం లేదండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుంది, నాకు నచ్చి తీసుకొచ్చాను. చాలా బాగా నచ్చిందండి నాకు ఇది. ఇది మనకి ఎంతవరకు ఉందంటే three thousand five hundred change ఉందండి. క్లాత్ ప్యూర్ వచ్చింది, బాగుంది.
దీని దుప్పటా ఇలా ఇచ్చినట్టున్నారు. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా ఇచ్చి రెండు వైపులా కూడా వర్క్ చేశారు. చాలా బాగుంది. పార్టీ వేర్ బాగున్నాయండి. చిన్నవి ఎప్పుడు కొంటూ ఉంటాం కానీ పార్టీ వేర్ సంక్రాంతికి స్పెషల్గా, సంక్రాంతి స్పెషల్ ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా.
డబల్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి. అంటే కొన్ని మోడల్స్లో ఉన్నాయి మేడం.
ఓ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
దుప్పటా బాగుందండి. ప్రతి డ్రెస్కి మనకి దుప్పటా బాగా వస్తుంది. ఇది డ్రెస్ వచ్చి మనకి ఇలా వస్తుంది టాప్. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో సైజెస్ దొరుకుతాయండి. ఇలా వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది బాగుంది, బాందినీలో వచ్చిందండి.
ఇది బాందిని ప్రింట్.
క్లాత్ బాగుందండి, చాలా బాగుంది. దుప్పటా కదా ఎంత బాగుందో.
దీనికి చున్నీ చాలా పెద్దగా వచ్చింది.
పిల్లలు మానేసి నేను కొనుక్కుంటా, చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు.
<laughs> కొనుక్కోండి మేడం.
ఇది ఎంతవరకు ఉంది? ఇది
Three thousand ఉంది.
two thousand double nine five అండి.
thousand nine nine.
చాలా చాలా బాగుంది. చక్కగా మల్టీ షేడ్ పార్టీ వేర్, చాలా బాగుంది. క్లాత్ బాగుంది ఫస్ట్. ఇందులో
ఇది వైట్ ఇష్టపడే వాళ్ళకి ఇది.
బయట ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. కాలర్ ఇచ్చారు, కాలర్ అంతా వర్క్ వచ్చింది. మళ్ళీ హ్యాండ్స్ కూడా మంచిగా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. దుప్పటా ఎలా వచ్చింది మేడం? దుప్పటా బాగుంది. మీ దగ్గర దుప్పటాస్ కోసమైనా డ్రెస్సులు కొనేయచ్చు కదండి.
అవును మేడం, స్పెషల్
చాలా బాగున్నాయి.
అన్నీ పెద్దగా వస్తాయి.
ఇలా వస్తుందండి, చాలా చాలా బాగుంది. ఇది క్లాత్ కూడా బాగుంది. చందేరేమో రేట్ తక్కువే ఉంది, అది ఎయిటీన్ ఫిఫ్టీ ఉందండి, Eighteen fifty.
Nineteen nine nine eighteen fifty ఉందా?
ఇందులో మళ్ళీ మీకు ఎక్సెల్ దాకా సరిపోతుంది. మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. జైపూర్ కాటన్, జైపూర్ కాటన్లో కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర. నేను జైపూర్ కాటన్ ఒక రెండు మా అమ్మాయికి ఇంట్రెస్ట్ అని అవి సెలెక్ట్ చేస్తున్నాను. ఇది ఒకటి తీసుకుంటున్నా. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కాటన్ ఫ్యాబ్రిక్, మరీ పల్చగాను లేదు, మరీ థిక్గాను లేదు, స్మూత్ ఉంది.
అవును మేడం,
జైపూర్ కాటన్లో కూడా చాలా బాగున్నాయి.
చాలా కలర్స్ కూడా ఉన్నాయి మేడం అందులో అయితే. ఇది two thousand one hundred.
అసలు టూ థౌజండ్లో చాలా బాగున్నాయండి పార్టీ వేర్. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ వా దుప్పటా హైలైట్ ఇది. చాలా చాలా బాగా నచ్చిందండి. ఇందులో నాకు ఎక్సెల్ కావాలి అర్జెంటుగా, మీరు తెప్పించేయండి.
Okay madam.
ఇది చాలా బాగా నచ్చింది నాకు. కలర్ కోడలదైతే ఒక కలర్, ఈ కలర్ తీద్దాము. అమ్మాయికి అయితే ఈ కలర్, కోడలదైతే ఎల్, అమ్మాయిదైతే ఎక్సెల్. కొరియర్ చేసేయచ్చండి. ఒకవేళ మీరు బిజీ ఉన్నారు, బిజీ కాదు లేదంటే మీరు అంత ఎవరు వెళ్ళేవాళ్ళు లేరు కొరియర్ ఆఫీస్కి అని అనుకునేవారు, హాయిగా ఇక్కడ వీరికి చెప్పేస్తే వీళ్ళే కొరియర్ చేసేస్తారు.
ఇది దుపట్టా చూడండి. అవును మేడం, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. క్లాత్ బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదైతే తక్కువే మేడం, ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్.
నేను అలా ర్యాండమ్గా పై పైన సెలెక్ట్ చేస్తేనే చక్కగా ఇలా వచ్చాయండి. ఇంకా మనం ఓపికగా కూర్చొని చూసుకుంటే చాలా బాగుంటాయి.
అవును అవును మేడం.
ఊరికే అలా పై పైన నాకు నచ్చిన గబగబా టైం లేదు, మళ్ళీ ఈ రోజు నైటే కదా వాళ్ళ జర్నీ ఇంకా అని గబగబా వచ్చి పట్టుకెళ్తున్నా.
స్టోర్కి వస్తే మీకు
సో మీరు అంటే ఇక్కడ ఒక ఓపెనింగ్ వచ్చేయాలండి, తప్పక బయటకు వచ్చాయి వాళ్ళ. ఇక వెంటనే సునీత్ గారు ఫోన్ చేస్తే చాలా కొత్త స్టాక్ వచ్చాయి రండి అన్నారు, కానీ ఆవిడ ఉండగా రాలేకపోయాం. ఇది కూడా చాలా బాగుంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, మంచిగా ఉన్నాయి. మీకు నచ్చితే నేను రెగ్యులర్గా వీటి నుంచి నేను మీకు అందిస్తాను. హాయిగా మీరందరూ ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే స్టోర్కి వచ్చేవాళ్ళు స్టోర్కి వచ్చి తీసేసుకోవచ్చు, రాలేని వారికి నేను తప్పకుండా వీడియో అందిస్తానండి. కలెక్షన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, క్వాలిటీ బాగుంది ఫస్ట్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. ఇది దుప్పటా చూడండి ఎంత బాగుందో అసలు.
దుపట్టా చాలా బాగుంది చూడండి.
ఇప్పుడు ఇలా చూసిన మీదట మీరు నమ్మరు, అలా ఒక అర డజన్ తీసేసుకోవచ్చు అండి.
అవును,
అలా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. నేను ఊరికే ర్యాండమ్గా తీసినవి. ఇది మీకు కొంచెం కొద్దిగా ఎక్స్పెన్సివ్, పెద్ద ఏం కాదు, four Thousand fifty rupees, కానీ ఫ్యాబ్రిక్ సూపర్ అండి, చాలా బాగుంది.
three thousand.
ఇలా వీరి దగ్గర టెన్ థౌజండ్ దాకా ఉన్నాయి. మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేయొచ్చు. వీటికి దుప్పటాస్ హైలైట్, అసలు బాగా సెలెక్ట్ చేశారు. ప్రతి డ్రెస్కి కూడా దుప్పటాస్ హైలైట్ అండి. అమ్మో ఎంత బాగున్నాయి, చీరల మించి బాగున్నాయి. ఓన్లండి, ఎవరో ఒకరికి పండగ ఉపయోగపడతాయి కదా, మరి మాతో పాటు ఒకసారి వాళ్ళకు కూడా చూపించేస్తాయి.
అవును మేడం.
చాలా బాగుంది ఇది కూడా. దుప్పటా ఇలా వస్తుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్టోర్ వారు పంపించి తీసుకోవచ్చు. సునీతాస్ వస్త్రధార మనకి వివేకానంద నగర్ కాలనీలో ఉందండి, మెయిన్ రోడ్డుకే ఉంటుంది. వా, ఇదైతే ఇంకా సూపర్ అసలు.
దుపట్టా చూడండి మేడం, చాలా బాగా వచ్చింది.
దుప్పటా ఏమన్నా కదా, ఇది వర్క్ బాగా ఇచ్చారు, ప్లస్ ఫ్లోరల్ కూడా పిల్లలకి మంచి ట్రెండీగా ఉందండి.
బెనారస్ టైప్లో.
నాకు వేసుకోవడం రావట్లేదు, పిల్లలు మీరు తిట్టుకోకండి, మేడం బాగా చూపించలేదు అని. ఇది ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. మీకు ఏది కావాలన్నా మీరు పిక్ పెట్టచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఈ డైలీ ఇవి డైలీ వేర్ మేడం,
ఇవి daily wear. Daily wear ఎంత నుంచి ఉంటాయండి?
సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయి మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్. బాగున్నాయి. ఇలాంటివి మేము వెళ్ళొచ్చు హాయిగా కదా, జర్నీస్కి వాటికి మంచిగా ఉన్నాయి.
జర్నీస్ బాగుంటాయండి ఇవి.
క్లాత్ కూడా బాగుందండి.
దుపట్టా కూడా చూసారా,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
దుపట్టా చూడండి చాలా పెద్దగా వచ్చింది.
దుప్పటా బాగుంది, మంచి కాటన్, కొద్దిగా మనం స్టార్చ్ పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి నాకు నేను సెలెక్ట్ చేసినవి మడత పెట్టేయమ్మా, తీసేసుకుంటా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
Okay madam,
బాగు, ఇది ఎంత ఉంది మేడం?
two piece set madam.
తక్కువ ఉంది కదా. చాలా చాలా బాగుందండి. ఇది నైన్టీన్ హండ్రెడ్ అనుకోండి, కానీ క్లాత్ చాలా బాగుంది.
హ్మ్.
టూ పీస్ సెట్ కదా, టూ పీస్ ఉన్నాయి, ఇంకా చూపించకండి.
ఆ! అవును మేడం.
టూ పీస్ త్రీ పీస్ కూడా ఉన్నాయి. నేను నా వరకు సెలెక్ట్ చేసేసుకున్నానండి. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు. అవి కూడా నేను తీసుకున్నా కూడా ఒకసారి మీకు చూపిస్తాను నేను. మరి మీకు నచ్చితే మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చు. నేను నాకు నచ్చిన వరకు తీసుకుని అందులోంచి కొన్ని సెలెక్ట్ చేసుకుని మాత్రమే చూపించాను. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు, బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే ప్రతి డ్రెస్కి కూడా దుప్పటా విషయంలో మంచి కేర్ తీసుకున్నారు.
అవును మేడం.
ఏదో రొటీన్గా అలా ఏదో నార్మల్గా అలా కాకుండా దుప్పటాతోటే హైలైట్ అయిపోతుంది డ్రెస్, అలా ఉంది.
కావాలనే తనే ఆ! అవును.
మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మీరు ఎక్కడున్నా కూడా వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు.